నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరుపుకున్నాము. యువజన విభాగం తరపున కూడా ఈరోజు జిల్లా అధ్యక్షులను కొంతమందిని నియమించుకోవడం జరిగింది. అలాగే ఈరోజు పలు అంశాలపై చర్చించి దాన్ని ముఖ్యంగా క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ జాతీయ నాయకత్వం చూసుకున్నట్టయితే అఖిల భారత యాదవ మహాసభ వాళ్ళు జాతీయ నాయకత్వం కూడా బీసీ పీసీ కులగణన మీద చాలా చర్చించుకోవడం జరుగుతున్నది. రాబో నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూడా అదొక ముఖ్య అంశంగా వారు పెట్టుకున్నారు. అలాగే ఈరోజు రాష్ట్రం తరఫున కూడా మేము అదొక ముఖ్య అంశంగా పెట్టుకొని రాబో రోజుల్లో అఖిల భారత యాదవ మహాసభ తరఫున క్యాస్ట్ బేస్డ్ సెన్సస్ జరిగేంత వరకు కూడా మేము కృషి చేస్తామని, మా తరఫున ఏమన్నా ఏ ఏ సహాయక సహకారాలు అవసరం ఉన్నా కూడా యాదవుల తరఫున మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం. రాబో రోజుల్లో మేము ఇప్పుడు ఇంకా కమిటీ కొత్తగా నియమించబడడం జరిగింది. తొందరలో కూడా మేము ప్రతి ఒక్క డిస్టిక్ ప్రెసిడెంట్లు ఎన్నుకొని వారి ద్వారా మేము మండల ప్రెసిడెంట్లను ఎన్నుకొని తద్వారా మేము ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే డిసెంబర్ వరకు ఒక పెద్ద సభ పెట్టుకోవాలనే ఆలోచన చేస్తున్నాం.
ఎక్కడ పెట్టుకున్నాం అనుకుంటున్నారు?
అది ఇంకా డిసైడ్ చేసి మాట్లాడుకుంటాం.
డిసైడ్ చేసి
కమిటీ పెద్దలు కూడా డిస్కషన్ చేసి అది ఇక్కడ పెట్టాలన్నా లేకపోతే సరనా స్టేడియంలో పెడదామా ఎట్లా పెడదామా అనేది డిస్కస్ చేసి మేము కార్యాచరణ ప్రకటిస్తాం.
ఈరోజు యాదవ మహాసభలో మీరు తీర్మానించుకున్నటువంటి అంశాలు ఏమన్నా ఉన్నాయా?
ముఖ్యాంశం బీసీ కులగణన, ఇది ఖచ్చితంగా జరగాలని మేము దేశవ్యాప్తంగా డిమాండ్ జరుగుతూ ఉన్నది. ప్రధాన పార్టీలు అయినటువంటి జాతీయ పార్టీలు మరియు రీజనల్ పార్టీస్ కూడా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఈ కులగణన చేపట్టాలని అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి యాదవులలో, బీసీలలో ముఖ్యంగా యాదవుల సంఖ్య భారీగా ఉన్నందువల్ల మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము.
సుమారుగా ఎంతమంది పాల్గొన్నారు ఈరోజు మీ యొక్క మహాసభలో?
మహాసభలో బీసీ కులగణన పరంగా మేము దాదాపు అన్ని జిల్లాల నుంచి రిప్రజెంటేషన్స్ పోయినాయి. మళ్ళీ కూడా అది సాధించుకునేంత వరకు కూడా మేము ఖచ్చితంగా దాని గురించి పోరాడతాం.